హాయ్ ఫ్రెండ్స్, మన BSK Competitive Adda channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ మీరు పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులకు ఒక కొత్త మార్గదర్శకాలను నియమిస్తూ దానికి సంబంధించినటువంటి న్యూస్ అనేది రావడం జరిగింది. సో ఈరోజు పేపర్లో. సో ఆ మార్గదర్శకాలు ఏంటంటే, కార్యదర్శులకు కొత్త బాధ్యతలు, గతంలో ఉన్నటువంటి విధులు బాధ్యతలు రద్దు, సర్పంచ్ ఆధ్వర్యంలోనే కార్యదర్శులు పనిచేయాలి, నెలవారీ సమావేశాలు సమీక్షలకు హాజరు కావాలి, గ్రామాభివృద్ధి ఎజెండాపై డప్పు చాటింపు తప్పనిసరి, మౌలిక సదుపాయాల కల్పనపై నివేదిక రూపొందించాలి, లేఅవుట్ దరఖాస్తులను 7 రోజుల్లో పరిష్కరించాలి, భవన నిర్మాణాలకు 24 గంటల్లో అనుమతులు ఇవ్వాలి, పింఛన్లు పంపిణీ చేయాలి, అర్హుల ఎంపికలో సహకరించాలి, హరితహారంలో గ్రామస్తులను భాగస్వాములను చేయాలి అని చెప్పేసి ఏదైతే 30 రకాల కొత్త విధులను విధించిందో ప్రభుత్వం, సో అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అన్నమాట ఇవి. సో దీన్ని బట్టి చూస్తే ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో వాళ్ళు ప్రతి నెల జరిగేటువంటి మీటింగ్స్కి హాజరు కావాల్సి ఉంటుందన్నమాట. సో సర్పంచ్ ఆదేశాలకు మేరకే ఆధ్వర్యంలోనే కార్యదర్శులు పనిచేయాల్సి ఉంటుంది. సో ఆ గ్రామాల్లో జరిగేటువంటి కన్స్ట్రక్షన్స్కి సంబంధించి పర్మిషన్స్ని వితిన్ 24 అవర్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. పింఛన్స్ కానీ లేకపోతే ట్యాక్స్ వసూల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళే దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందన్నమాట. సో పంచాయతీ కార్యదర్శులకి ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చారో, సో ఇదే మార్గదర్శకాలు జూనియర్ పంచాయతీ సెక్రటరీస్ కూడా ఇచ్చినటువంటి బాండ్ పేపర్లో పెట్టినటువంటి రూల్స్ ద్వారా మనకి ఇంతకుముందే తెలిసింది. సో సేమ్ ఇలాంటి వర్కే చేయాల్సి ఉంటుంది అనమాట జూనియర్ పంచాయతీ కార్యదర్శులు కూడా. సో దానికి సంబంధించినటువంటి కేసు నడుస్తూ ఉంది. సో నిన్ననే చాలా వరకు కేసు అనేది తుది తీర్పు వరకు రావడం జరిగింది. సో ఈరోజు దానికి సంబంధించినటువంటి అఫిడవిట్ కోర్టులో ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో దాని ద్వారా ఎంతమంది ఎక్స్పర్ట్ కమిటీని వేయబోతున్నారు అనేది తెలుస్తుంది అనమాట. సో అది వేరే విషయము. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులకు ఇంకెన్ని మార్గదర్శకాలు నియమించారనేది ఇంకా చూద్దాము. ఇంకా కొన్ని రూల్స్ కనుక చూసుకుంటే పాలక వర్గానికి 10 సూత్రాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నీరు, ఇంటి పన్నులు పెండింగ్, వసూళ్ల వివరాలు ప్రతి నెల నోటీస్ బోర్డులపై సూచించాలి. ప్రతి నెల వీధి దీపాలు పరిశీలించాలి. నెలలో ఎన్ని కొత్త లైట్లు అమర్చారో నోటీస్ బోర్డుపై ఉంచాలి. ప్రతి నెల కొత్త పింఛన్లు ఎవరికి రావాలో, ఇప్పటివరకు ఎన్ని పింఛన్లు ఇస్తున్నారో వివరించాలి. నెలలో ఒక వారంలో మరుగుదొడ్ల వాడకం, చెత్త కుండీల వినియోగం, వాటి ప్రయోజనాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. పండుగలు, ఖర్చులు, పంచాయతీల నుంచి వెచ్చించిన నిధులను నోటీస్ బోర్డుల్లో ఉంచాలి. ప్రభుత్వ నిధులు ఎంత వచ్చాయి, ఎంత ఖర్చు చేశారు, ఏ పనులకు వినియోగించారనే విషయాలను తెలుపాలి. ప్రతి నెల గ్రామ సభ నిర్వహించాలి. ప్రజల సమక్షంలో గ్రామంలోని అవసరాలను తెలుసుకోవాలి. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి లేకుంటే కొత్తది కట్టించేలా చర్యలు తీసుకోవాలి. ప్రతి ఇంటి ఆవరణలో కనీసం 4 మొక్కలు నాటించాలి.
రేషన్ దుకాణాలకు ఎన్ని బియ్యం వస్తున్నాయి, ఎంత పంపిణీ అవుతున్నాయో తెలుసుకోవాలి. బయటి సరుకులు రేషన్ దుకాణాల్లో అమ్మేందుకు ప్రయత్నాలు చేస్తే హెచ్చరించాలి. ఈ 10 సూత్రాలను ఖచ్చితంగా అమలు చేయాలని, వీటిపై నిర్లక్ష్యంగా ఉంటే ప్రజలు అధికారులను ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పేసి, అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి మార్గదర్శకాలు సూచించడం జరిగింది. సో ఇందులో ఏదైతే నేను రూల్స్ ఇప్పుడు ఏవైతే చదివానో అవన్నీ కూడా సో ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో వాళ్ళు పాటించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. సో ఇవే రూల్స్ మ్యాక్సిమం ఈ పనులే మ్యాక్సిమం జూనియర్ పంచాయతీ సెక్రటరీస్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏదైతే మనం బాండ్ పేపర్ చూసామో బాండ్ పేపర్లో ఉన్నటువంటి రూల్స్ అనమాట, డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆ బాండ్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సేమ్ ఇలాంటి వర్క్స్ చేయాల్సి ఉంటుంది జూనియర్ పంచాయతీ సెక్రటరీస్గా నియమించబడిన తర్వాత. సో ఫ్రెండ్స్, ఇది పంచాయతీ సెక్రటరీస్కి సంబంధించి, పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి విధించినటువంటి 30 రకాల విధులకు సంబంధించినటువంటి వీడియో ఇది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన BSK Competitive Adda ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ మీరు పొందగలుగుతారు. Okay friends, thank you so much for watching my videos. Thank you.